వంట రాకపోయినా చేసేది ఎక్కువ నీకు లేట్ చేస్తాను. రేపటి నుంచి వండుకో, నేనే వండ వండుకో పోయి.
నువ్వు ఆడంటున్నావు, నువ్వేంద్రా నన్ను మమ్మీ అంటున్నావు?
Mummy daddy. అన్న మన టీంలో నేను చిరాకు తెప్పించే పర్సన్ ఎవరు?
నువ్వే. నేను చెప్పినా ఏ వీడియో అవుతుంది కదా, ఇట్లా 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 ఇరిటేట్ చేస్తాడు. ఎందుకంటే చిరాకు వస్తుంది వస్తుంది నాకు.
ఫ్రెండ్ మారడే ఎండు కాని బాండు పేరు ఫ్రెండ్షిప్.
నీకు మన టీంలో చిరాకు తెప్పించే పర్సన్ ఎవరు?
చెప్పాలారా? వాళ్ళకి తెలుసురా.
చెప్పన్నా.
నువ్వేరా. తిందామని పట్టుకుంటా గైస్, ఇది లేచిపోయింటుంది నా చేతిలో. ఇట్లా ఇట్లా నోటి దగ్గర కూడా పోతుంది, తీసుకోగానే వెళ్ళిపోతుంది స్కామ్.
నిన్న నైట్
నేను ఫీడ్ చేసుకున్న పేరేమో సైకో, నిజంగా సైకోలానే ప్రవేశిస్తుంది.
సైకో సైకో పిల్ల.
నాకు నాన్నగారి ముఖం చూస్తే చిరాకు అనిపిస్తుంది.
తాగు ఆడ తాగుండదు అసలుకి, నాకు ఆలోచన ఉండదు. ఎరా నాని ఇంకా తాగలేదా?
సోను గైస్, సోను అక్కడ ఒకసారి నవ్వు చూడండి ఎలా నవ్వుతున్నాడు.
పబ్జీలో అయితే ఎంత గలీజ్గా అంటే అంత గలీజ్గా తిట్టుకుంటాం.
అన్న thanks అన్న. నువ్వు ఓనా?
Hello guys, welcome back to our channel Mister Rowdy Ravi. So hi guys, welcome back again. So నిన్న ఒకరోజు వీడియో రాలేదు కొంచెం వర్క్స్ వల్ల, సో ఎవరేమనుకోకండి. సో బేసిక్లీ గైస్ ఈరోజు వచ్చేసిందంటే టీం అందరితోని మన టీంలో నీకు చిరాకు తెప్పించిన పర్సన్ ఎవరని క్వశ్చన్ అడగబోతున్నా. ఒక్కొక్కరు ఎలా ఆన్సర్ చేస్తారో తెలియదు, బహుశా కొందరు అయితే ఫన్నీ ఉంటుంది అనమాట. మా టీంలో ప్రతి ఒక్కరు నన్ను చిరాకు తెప్పించేటోళ్ళు, ఎవరంటే వాళ్ళు చిరాకు తెప్పించుకుంటూనే ఉంటారు, రొటీన్ మా లైఫ్. సో అదే అడుగుతున్నా. సో అందరి దగ్గరికి వెళ్ళి క్వశ్చన్ అడిగి ఎంటర్టైన్మెంట్ చేద్దామని అనుకుంటున్నా. సో అందరి దగ్గరికి వెళ్దాం రండి.
నా పారిపోకు నీ అమ్మ, ఇటు రాను.
ఏంద్రా
ప్రతిసారి పారిపోతావు అంతే. అమ్మాయిల ఇంటనే పోతావా? మా ఇంటర్ రావా?
వాళ్ళకి తెలుసురా నేను అమ్మాయిల
తెలుసా నా చూసినావా నన్ను? సరే కానీ అన్న ఒక క్వశ్చన్ ఆన్సర్ ఇవే. ఎందుకన్నా ఏమాత్రం చూడండి గైస్, ఇన్స్టాలో ఒక ట్వంటీ కే ఫాలోవర్స్ నా దగ్గర బాబు చేస్తున్నాడు.
చెప్పరా.
ఇట్లుండు తగ్గిండు నా దగ్గర. ఒక క్వశ్చన్ అట్లా అన్నారా నన్ను?
చెప్పురా. చెప్పను.
నీకు మన టీంలో చిరాకు తెప్పించే పర్సన్ ఎవరు?
చెప్పాలారా? వాళ్ళకి తెలుసురా.
చెప్పన్నా.
నువ్వేరా.
అదిదా సర్ప్రైజ్, అదిదా సర్ప్రైజ్.
జీవితాల్లో ఏదైనా సంతృప్తి అంటే నువ్వు ఒకటి, అది ఇది ఒకటి, ఈ మా చెల్లె మోయ ఒకటి, ఇది ఈడు. మీరు మీరు వెళ్ళిపోర్రా నాకు ప్రశాంతత ఉంటుంది.
ఇద్దరం వెళ్ళిపోదామా?
ఇద్దరం వెళ్ళిపోదామేందిరా, నేను ఎందుకు వస్తారా?
ఒకటి చెప్పానా, ఏం చేసినా చెప్పానా? ఒకటి చెప్పు, నేను ఎప్పుడు చిరాకు తెప్పించినా?
నువ్వు చేసేది ఏందిరా, తెల్లార్లదే కదా నువ్వు వస్తావు అన్నా ఏదో ఒకటి అంటావు, వీడియో చెప్పు అన్నా అంటావు. అదొకటి ఏదైనా తిందామని పట్టుకుంటా గైస్, ఇది లేచిపోయింటుంది నా చేతిలో, ఇట్లా ఇట్లా నోటి దగ్గర కూడా పోతుంది, తీసుకోగానే వెళ్ళిపోతుంది స్కామ్.
నిన్న నైట్ నిన్న నిన్న నైటే
ఇంకా వీడియోలు చేద్దామంటే రీల్స్ చేద్దామంటే అన్న చేద్దామని అంటాడు. సర్లేనా నేను రెండు చేస్తాను, ఒకటి చేసి పోదామంటాడు. మళ్ళీ ఇంకోటి ఏం తెలుసా, నేను చేసేదే నార్మల్ ఒకటో రెండు మూడు రెండు మూడు టేకులు తీసుకుంటాను అనుకో. సరే ఎన్ని టేకులు చేస్తావా అది ఊకే అంటాడు. ఈడు చేసేది ఈడు యాక్టింగే చేయడు మళ్ళీ బొంగులోది.
నేను సింగిల్ టేక్ చేస్తా, సింగిల్ టేక్. నిన్న అడిగిన చూడు నా తప్పు.
అరే తీసేటోడు నాకు తెలుసురా,
నిన్న అడిగిన నిన్న నైటే గైస్ ఎవరిది నానిది ఇందుది యానివర్సరీ డే ఉండే కదా, కేక్ కటింగ్ అయ్యిండే, తర్వాత కేక్ తెచ్చి ఇచ్చిర్రు తిన్నురా అని. పాపం కేకు నేను తిన్నా, కేక్ ఎవరు ఇగో బలవంతంగా వంశీ ఇచ్చిండు అన్నకి, గుంజుకొని పోయినా అయిపోయి దానికి తిట్టిండు.
అసలు తిననని చెప్పిన నేను, తిననని చెప్తే తీసుకో తీసుకో తీసుకొని దొబ్బారు, పట్టుకుంటే దాని దాని స్కామ్
నేను రూమ్లో లేని అంతే పలా అన్న thanks అన్న.
పోరాను.
నువ్వు ఓనా, నువ్వు ఎందుకు వచ్చినావు అన్న నా కెమెరాలకి నా వీడియోలకి?
అసలు నిన్ను ఎవడు పిలిచిండే?
ఎవరు పిలిచిరానా?
ఈడే ఈడి ఇలా
పని మనిషి. ఏం చేస్తున్నావు బాయ్?
మా పిల్ల ఇంకా అన్నం తినలేదు అవి, దానికోసం బియ్యం పెడుతున్నా.
వా తీ అమ్మ చూడనా, చూసి నేర్చుకోనా. నువ్వు ఉన్నావు ఉన్నదిగా మీ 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 ఇక్కడ
నాకెవరు లేరు, నీ లెక్క నీకు నీకు పది మంది ఉన్నారు.
రోజుకి ఎన్ని రోజుకి ఎన్ని వీడియోలు కొడతారు, ఎంతమందిరా?
మలుపు కెమెరా వద్దు. నిన్న సారీ గాయ్స్, నిన్న గ్యాప్ ఇచ్చిన వీడియో వాడలేదు, ఈరోజు వేయాలి.
అందుకేనా చలో ఆగు, బియ్యం పెట్టేస్తుందా అట్లానే
సరేదా ఇక్కడ బియ్యం పెడుతూ మాట్లాడదాం. బా నీకు క్వశ్చన్, మన ఏ తెల్లని ఉంటాలే, మన టీంలో నేను చిరాకు తెప్పించే పర్సన్ ఎవరు?
లైట్ ఆన్ చేయాలి. ఓకే. మన టీంలో అయినా నా అసలు నా ప్రపంచంలో అయినా ఒకరే ఉంటారు.
ఎవరు?
దాని పేరు మౌని ఎందుకు పెట్టిరేమో కానీ నేను ఫీడ్ చేసుకున్న పేరేమో సైకో. నిజంగా సైకోలానే ప్రవేశిస్తుంది. సైకో సైకో పిల్ల. చిరాకు కూడా అదే తప్పిస్తుంది, ఇంకెవ్వడు తప్పేరా.
నిజంగా తెలుసా, రూమ్లో ఉంటారు కదా, స్నాప్లో మెసేజ్ వచ్చిందా, ఎవరు అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది, దీనికి దీనికి బాబు అంటే బేబీ అని కూడా పెట్టుకుంటుంది, దీనికి బ్రేకప్ అని స్టోరీలు కూడా పెట్టుకుంటారు.
ఎవరో మెసేజ్ చేస్తారు, ఎవరో ఏమో చేస్తారు.
నేను రీల్ పెట్టి నాకు వద్దు మౌని, సో గాయస్ నాకు మౌనికి బ్రేకప్ అయిపోయింది అని పెట్టేస్తాడు.
అది అది ఇక ట్రూ లవర్స్ ఎప్పుడు అట్లనే కొట్టుకుంటారు, మీకు తెలిసిందే, నేను కొత్తగా చెప్పవసరం లేదు. ఎక్కడైతే నిజాయితీగా ప్రేమ ఉంటుందో అక్కడ గొడవలు ఎక్కువ ఉంటాయి.
వంశన చేయడు ఎప్పుడు నీకు చిరాకు?
వంశాన్న ఏం చిరాకు చేయరు. ఇంకా నాకు చిరాకు తప్పించేది ఎవరు ఉన్నారంటే పొట్టు వంశీగాడు.
అజిత్ మామ ఏం చేస్తాడు?
ఎడిటింగ్ చేయరా అంటే ఆగు ఆగు పది నిమిషాలు అదో అదొకటి.
అందరికీ అదే కదా చేస్తాడు.
ఇంకా చిరాకు అంటే రాఖీగాడు. రాఖీగాడు చిరాకు అంటే చిరాకు, పొట్టి మాక్యోడాడు, ఆడే పెద్ద చిరాకు.
మన ఫ్రెండల్లే ఇంకెవడుంటాడు?
సరే చెల్లెడుంది బా.
లేదా ఏ లైట్
అందరి అందరు ఇగో అందరు ఈయనే ఉన్నారు.
ఇక్కడ ఇక్కడ రెచ్చగొట్టు దమ్ముంటే
అన్నా
రాక్సీ పంపిరా.
అన్నా వద్దు ఇక్కడ అన్నా, ఒక క్వశ్చన్ అన్నా.
వదిలేస్తాం మా ఆక్సిజన్ మీదకి, అర్థమవుతుందా?
అరే నువ్వు ఆగు, నువ్వు అయితున్నావు అన్నా.
నువ్వు ఎందుకు కాల్ ఇట్లా చెప్పినావు? చెప్పు మళ్ళీ క్వశ్చన్. ఏయ్
సారీ అన్నా, ఒక క్వశ్చన్. మన టీంలో సరే అన్నా, సరే అది అడగను కాదు.
నేను చదువుకోలేదు.
మన టీంలో చిరాకు తెప్పించే పర్సన్ ఎవరు చెప్పనా?
ఏంద్రా?
మన టీంలో నేను చిరాకు తెప్పించే పర్సన్ ఎవరు? ఏ ఆగు మోటు. ఎందుకు రీజన్ ఎందుకు చెప్పానా? ఎందుకు ఎందుకు
ఒకటి చెప్తే ఒకటి చేస్తాడు వాడు.
అంటే సిచ్యువేషన్ ఉంటే కానీ అది చెప్పు నాకు. ఒకటంటే ఒకటి కాదు, ఒక్కటి ఉంటుంది అన్న.
అవి
అన్ని ప- ప్రతి ఒక్కటి పర్సనల్సేనా?
నేను చెప్పినా ఏ వీడియో అవుతుంది కదా, ఇట్లా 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 ఇరిటేట్ చేస్తాడు. ఎందుకు ఎందుకు చిరాకు వస్తుంది చూస్తే నాకు?
ఫ్రెండ్ మారడే ఎండు కాని బాండు పేరు ఫ్రెండ్షిప్.
చెప్పు, చెప్తున్నావు.
ఏం చెప్పాలి?
ఒకటి చెప్పిన అంటే అది అంటున్నావు.
ఎందుకు ఇప్పుడు నేను మొన్న చెప్పిన ఏమైనా చెప్పినాకో నాకు కంపల్సరీ ఆన్సర్ రెడీగా ఉంటుంది, అందుకే చిరాకు వస్తుంది.
కానీ మాట్లాడు చెప్పు.
ఆరు ఆ త- తప్పు వాడు వాడు చెప్పే తప్పే అవ్వచ్చు, అయినా కరెక్ట్ చెప్పినాకో అయినా సరే వాడు చెప్పింది నేను అంటాడు, అందుకే చిరాకు వస్తుంది.
కానీ అప్పుడప్పుడు చెప్తాడు అన్న, నువ్వు మాత్రమే అబద్ధం చెప్తావు అంట, అన్న నిజాలు చెప్తాడంట.
సర్లే నేనే అబద్ధం చెప్తా.
అదే నాకు ఒకటి రా భయ్. నాకు ఇందాక ఒకటి అది మళ్ళీ ఇప్పుడు చెప్పాలనిపిస్తుంది. నాకు నాన్నగారి ముఖం చూస్తే చిరాకు అనిపిస్తుంది.
నాకది నువ్వు కూడా చెప్తా, నన్ను నేను తాగ నేను తాగదాం మంచిగా అనుకుంటా, ఎవరోడు వచ్చి అరే నువ్వు తాగబోతాడు కదా ఇప్పుడు తాగేసినావు కదా అంటారు తెలుసా. నేను తాకుండా ఉంటా అప్పుడు, ఆ రోజు తాకుండా ఉంటా, నువ్వు తాగబోతాడు తాగేసావు కదా ఇంకా
ఎక్కువ ఎవరు అంటారు అట్లా? ఎక్కువ ఎవరు అంటారు?
ఫీల్ అవ్వదు ఎవరా? శ్రీయన్న, రిషన్, అజిత్ అన్న వీళ్ళు ముగ్గురు అయితే నేను తాగు ఆడ తాగుండదు అసలుకి, నాకు ఆలోచన ఉండదు. ఎరా నాని ఇంకా తాగలేదా?
అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్
మళ్ళీ తాగా అనుకో, మళ్ళీ తాగా అనుకో మంచి బాగానే ఉంటాడు.
ఆడాడు.
తాగినప్పుడు నువ్వు వేరే వేరే మాట్లాడు.
దో. ఆ, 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 కాదన్నా చూపిస్తాను.
తాగినప్పుడు నాని బీబీ ఉంటాడు బయట.
ఫస్ట్ మంచి మాట్లాడతాడు, పొలా పొలం గమ్ము వెళ్ళిపోవాలి ఇంకా ఆడ నుంచి.
అన్న నువ్వు చెప్పాను.
ఎందుకు అట్లా కొడతావు అబ్బాయిల్ని? అమ్మాయిల్ని కొట్టుడే, అబ్బాయిల్ని కొట్టుడే.
నైట్
సర్లే.
అన్న నువ్వు చెప్పానా?
ఏందిరా క్వశ్చన్ నేను ఫస్ట్ చెప్పు.
అన్న మన టీంలో నేను చిరాకు తెప్పించే పర్సన్ ఎవరు?
నువ్వే.
ఇట్లా మంచి కంటెంట్లు కొట్టకుండా ప్రతిసారి క్వశ్చన్ అడిగేస్తారు చూసినా, అది నాకు చిరాకు తెప్పిస్తుంది.
జనాలకు అది కావాలంటానా? నేనేం చేసా?
ఏంద్రా జనాలు కదా, మంచి కంటెంట్ చేస్తే కావాలి జనాలకి.
ఏ పర్వాలేదు, ఇలాంటివి ఎస్ఆర్ నుంచి ఎవరు చేయట్లే, కనీసం ఏమైనా
ఇప్పుడు వచ్చిన చిన్న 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 మెల్ల అవుతుంది.
ఏ ఎన్ని రోజులు అదే వాడు క్వశ్చన్, వాడు ఛానల్ అన్న క్వశ్చన్ అడుగుడే ఉంది.
చేస్తుండు.
అరే నువ్వు న్యూస్ రిపోర్టర్ రోజు న్యూస్ అనేవరా?
అదే కావాలి. చిన్న చిన్న ఎదుగుతున్నాను, చిన్న నుంచి స్టార్ట్ చేస్తా.
చిన్న చిన్న ఎదగడం ఏందిరా, నేను చిన్న పోరోనువా?
చిన్న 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 మెట్లు ఎక్కుతున్నాను. నేను చిన్న పొరనే అన్న.
పెద్దోని, పెద్ద ఆలోచించు.
సరే అన్న, మీరు
చెప్పు
ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఏమో అర్జున్ రెడ్డిది, చిన్న పుర్ర నువ్వు
చెప్పు చెప్పు క్వశ్చన్ చెప్పు.
ఎవరు తెప్పిస్తారు అని చిరాకు? నేను కాకుండా వీడియో పట్టుకుని కాకుండా ఇంకా వేరు
చిరాకు మీరు వాలీబాల్ ఆడదాం అన్నప్పుడు ఎవడు రాడు చూసినా అప్పుడు చిరాకు వస్తారా?
అన్న. మీరు
అంటే అందరికీ వస్తుంది.
టీం అందరూ అనిపిస్తారు.
కరెక్ట్ టైంలో తినే టైంలో లేదా ఏమైనా పని చేసే టైంలో పిలుస్తారన్న.
ఏ టైంకి తింటారా మీరు? నాలుగు గంటలకా?
చెప్పురా, చెప్పు చెప్పురా, ఏ టైం చెప్పురా.
చెప్పురా.
మా రూమ్లో అప్పుడే చిట్టి లేట్ చేస్తుంది అన్న వంట, లేట్ చేస్తుంది వంట.
చిట్టీలు వేస్తే లేట్ చేస్తాను.
అగో వంట రాకపోయినా చేసేదే కూర నీకు లేట్ చేస్తాను. రేపటి నుంచి వండుకో, నేనే వండ వండుకో పోయి. ఆ పాపం అట్లనే
అరే ఎందుకన్నా ఆపలేని బాబు తిట్టిపిస్తున్నారు నన్ను.
మరి లేకపోతే అన్న నాకు రాకపోయినా శ్రీ నువ్వు చెప్పు, నాకు రాకపోయినా యూట్యూబ్ ఫోన్ ఇట్లా ముందర పెట్టుకొని చేస్తా అన్న.
పాప చిట్టి మంచిది రా, చిట్టి
అవును మంచిగా చేస్తుంది యూట్యూబ్ కరెన్సీ చాలా
రేపటి నుంచి చేసుకో.
అన్న నాకు అర్థమవుతుంది అన్న, నువ్వు ఎందుకు మంచిగా అంటున్నావు నాకు అర్థమవుతుంది అన్న.
మంచిగా చేస్తుంది.
ఎడిటింగ్ లేపేసిన నేను ఆల్రెడీ.
పుట్టినాడు గైస్ నిన్న, ఇదే నేను ఇరవై రోజులు చెప్పుకుంటుంటానేమో.
చిట్టి ఒక తప్పు పని చేసిన అందుకే కొట్టినా.
అగో ఏం చేసినా?
అయ్యో అయ్యో
రేపు ఊరికనే శ్రీ అన్న కొట్టాడు అమ్మాయిని.
అగో
ఓకే తాగేస్తున్నా నా కొట్టనీకే నేను
అవును, ఇదైతే ఇదైతే రియల్ గాయ్స్.
అంటే తాగేసింటే కొడతావా?
అగో ఏం చేసినా చెప్పు
తాగేసింటే కొడతావా?
తాగేసిందా తాగిపోయి కొట్టాను.
శ్రీ, ఏం చేసినా చెప్పు.
ఏం చేయట్లేవు, వీడియోలు చేస్తున్నా, ఫిఫ్టీన్ డేస్ అవుతుంది వీడియోలు చేయక.
ఆ మరి అగో
మీ వ్యూవర్షిప్ చూసినా పాత వీడియోస్కి ఇప్పటికి
మా బావన్ మా మా బావన్ మార్చుకున్నావు, మా బావన్ మార్చుకున్నావు, ఏం మార్చుకున్నావు?
సరే గైస్, తప్పు నాదే, తప్పు నాదే, తప్పు నాదే, తప్పు నాదే, తప్పు నాదే.
ఏ ఎక్కువ మాడదు
కెమెరా పట్టుకోద్దా?
అవసరం లేదు.
అగో అగో నిన్న కూడా నిన్న ఆగండి.
పట్టుకో ఇంకా.
అగో నిన్న కూడా ఇట్లానే నన్ను కొట్టినాడు గైస్.
అరే ఇద్దరు ఉన్నారు ఇక్కడ మమ్మీ daddy ఇట్రా డాడీ.
Bad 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 bad.
ఇద్దరికి ఒక క్వశ్చన్. ఇట్రా మమ్మీ, కనిపించవు నువ్వు ముందే అన్న చెప్పి.
నువ్వు ఆడంటున్నావు, నువ్వేంద్రా నన్ను మమ్మీ అంటున్నావు?
మమ్మీ డాడీ అంతే.
ఓకే చెప్పు కొడుక.
బాయ్. మన టీంలో చిరాకు తెప్పించే పర్సన్ ఎవరు? మన టీంలో చిరాకు తెప్పించే పర్సన్ ఎవరు?
నేను అందరికి చిరాకు తెప్పిస్తారా?
నువ్వెవరు? నీకెవరు చెప్పారా?
నాకైతే ఎవరు తెప్పారు చిరాకు.
ఎందుకు ఇందు తెప్పియదా? ఇందు నైని
ఇందు నేను వాళ్ళు వేరే, నార్మల్ అది వేరే కన్నా.
అందరికి ఎలా చిరాకు తెప్పిస్తాడు తెలుసా? ఎవరైనా మనిషి ఇలా కూర్చుండా తెప్పిస్తావు?
లేదు లేదు, నేను నిజంగా చిరాకు తెప్పిస్తాను. ఎందుకు
అదే ఎట్లా నేను ఒకటి చెప్తా, మంచి బయట ఎడిటింగ్ చేస్తుంటాడా, పోతాడు మెల్లగా పోయి బాంబు వేసేస్తాడు ముఖం మీద.
లేదు లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు చిరాకు తెప్పిస్తా అంటే దిశన శ్రీయన ఫస్ట్ ఏమంటారు అంటే, ఎప్పుడు నీ బతుకుంటావు, ఎప్పుడు పండుకొని ఉంటావారా, ఎప్పుడు మేల్కొని ఉంటావా, సి ఎప్పుడు ఎప్పుడు పబ్జి ఆడుతూనే ఉంటావారా, ఏడికి పిలిచినా రావు, ఏం చేయవు, ఎందుకు ఎప్పుడు ఇంట్లోనే ఉంటావు, ఏం ఇంట్లోనే కూడా ఏం చేయవు, ఏం చేయవు అని అంటారు.
ఆ వంశీ
వాళ్ళు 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 వేసే క్వశ్చన్లకు ఆన్సర్ కూడా నాకు రాదు. కానీ నాకు అయినా కావాలని ఆన్సర్
అటు అటు బల్పట్టు.
నేను కానీ నేనైనా నేనైనా ఆన్సర్ ఇస్తా, ఏదో ఒక విధంగా అయితే ఆన్సర్ ఇస్తా వాళ్ళకి.
అవును తప్పనిసరి ఇస్తావు.
కానీ
కాదు
నీకైనా చిరాకు వస్తే నేను ఏమంటున్నా అర్థమైందా?
ఆడు అడిగింది క్వశ్చన్ అది కాదు, నీకెప్పుడు ఎవరి మీద చిరాకు వస్తాను అడిగి నేను.
నీకెవరు తెప్పించారు?
ఎవరికి నేను నాకు ఎవరు చిరాకు తెప్పారు, నేనే మీకు తెప్పిస్తాను అని చెప్పి నేను అనుకుంటున్నా. నాకైతే ఇప్పటివరకు చిరాకు ఎవరు తెప్పలేరు, నేనే అందరికి తెప్పించిన చిరాకు.
నువ్వు బాయ్, నీకెవరు తెప్పిస్తారు మన టీంలో చిరాకు?
చిరాకు తెప్పించేటోళ్ళ అట్లా ఎవరు లేరు.
ఉంటారు ఎవరైనా మన టీంలో, ఒక్కరైనా ఉంటారు. సిచ్యువేషన్ ఒక సిచ్యువేషన్ ఉంటుంది మ్యాక్స్. నువ్వు ఫోర్ ఇయర్స్ నుంచి ఉంటున్నావు, ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉంటున్నావు కదా,
ఏముంది ఊకే చిరాకు అట్లా ఏం లేదు. జున్నుతోనే ఊకే అప్పుడప్పుడు చిరాకు పడతాను అంతే. ఊకే దాన్ని చిరాకు పెడితే నేను దాన్ని చిరాకు పడతాను.
కనీసం నీకు అనిపించలేదు ఎప్పుడైనా చిరాకుగా, ఇది ఒక చిరాకు డే అని?
చిరాకు ఏమనిపించలేదు అట్లా ఏం లేదు. నిజంగా చిరాకు ఎవరు తెప్పి నేనే చిరాకు తెప్పిస్తాను అందరికి, సోనులాగే.
సీన్ మొక్కైన టైంలో నాకే వ్యతిరేకంగా ఆన్సర్ ఇస్తున్నారు గైస్, నాకే అర్థమవుతలేదు. రండి, చాక్లెట్ తిన్నావా పళ్ళకి అట్లనే రాసుకొని ఉంది.
ఇయ్యను ఒకసారి, ఇయ్యను ఇయ్యను.
చాక్లెట్ ఆ లిప్టికా?
అది లిప్స్టిక్ రా.
సరే ఇయ్యను ఒకసారి, అగో ఇయ్యను.
It's okay guys, it's okay. Lipstick అంటుంది టీత్కి ఏమైంది ఇప్పుడు?
వైషు, మన టీంలో నువ్వు వచ్చినప్పటి నుంచి నీకు చిరాకు తెప్పించే పర్సన్ ఎవరు?
నువ్వే కదా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్.
నేనేం చేసిన
సరదాగా అంటున్నాను గైస్, చెప్పండి.
నిజం చెప్పు ఇప్పుడు.
నాకు కోపం అయితే కొన్నిసార్లు
కోపం వద్దు, చిరాకు.
చిరాకు ఎవరు తెప్పిస్తారు? సోను గైస్, సోను. అక్కడ ఒకసారి నవ్వు చూడండి ఎలా నవ్వుతున్నాడు.
ఎందుకు తెప్పిస్తాడు?
The బిగ్గెస్ట్ చిరాకు తెప్పించే పర్సన్ అంటే సోనునే.
ఆమె లుక్ చూడండి.
పడుకుంటాను గైస్ నేను, కష్టపడి నిద్ర వచ్చి పడుకున్నానని తెలుసు, అరుస్తాడు, ఏ నువ్వు లేగు ఫస్ట్.
క్యాంటీ వస్తుంది.
ఇదైందా?
మొన్న వైషు ఎట్లా ఏడ్చింది తెలుసా ఆయన తిట్టేదానికి?
ఇదంతా అయింది
అవునా?
ఆయన ఇగో అది ఊకేమంటుంది, సోను ప్లీజ్ నాకు గొంతు నొప్పి వస్తుంది సోను అన్నది. అయితే ఆయన ఏమన్నాడు, ఏమె కట్ట గొంతు నొప్పి వస్తుందంట పనులు చేయమంటే అంట.
పని చేపి నువ్వేం పని చేసావు వైషు?
కాదు గైస్.
ఉడవనికేం రాదు నీకు.
అరే నువ్వు ఆగురా చెప్తా. నాకు థ్రోట్ పెయిన్ వస్తుంది గైస్, కోల్డ్ హెడేక్ కూడా వస్తుంది. సో ఒక పది నిమిషాలు, ఒక పదే పది నిమిషాలు ఆగంటే నీకు ఊరికే వస్తాయి నొప్పులన్నీ. నేను ఎప్పుడు ఆ బెడ్ తీ, ఫస్ట్ ఆ బెడ్ తీ. ఆ బెడ్ అలాగే ఉంటుంది గైస్, నాకు ఎందుకు తీయాలనిపించదు ఆ బెడ్. అలా బయట ఏదైనా పని చేసుకుని వచ్చి అలా పడుకుని దాని మీద. సోనువే ఇరిటేట్ చేస్తాడు, బట్ సోను స్వీట్ పర్సన్ కూడా, జెన్యున్
నువ్వు కన్ను కొట్టి మరీ చెప్పించుకున్నాడు కదా ఇప్పుడు నా పేరు చెప్పని.
Promise guys.
నేను చూసినా ఇట్లా
అరే ఎక్స్క్యూజ్
సోను
కన్ను కొట్టిండు, నేను చూసినా నేను చూసినా కన్ను కొట్టి చెప్పించుకున్నాడు.
మీ, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు.
నువ్వు అటు వెళ్ళండి ఒకసారి.
వద్దులే ఇప్పుడు ఎందుకు.
సోను తిట్టినా ఇరిటేట్ చేసినా సరే ఎండ్ ఆఫ్ the day మంచిగా ఉంటాడు గైస్. నాకు స్టార్టింగ్లో అనిపించేది కొత్తలో వచ్చినప్పుడు ఏమో ఎలా ఉంటుందో ఏంటో నాకు తెలియదు అనుకుంటూ, లేటర్ మాత్రం తనంతలు తనే వచ్చి మంచిగా మాట్లాడతాడు, మంచిగా వైబ్ అవుతాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా ఉంటేనే ఎంటర్టైన్గా ఉంటుంది. కానీ పెద్ద వాయిస్ వేసుకొని అరుస్తాడు గైస్, నాకు ఎక్కడ లేని తల నొప్పి బద్దలైపోద్ది, నాకు ఇరిటేషన్ వస్తుంది అనిపిస్తుంది, కుమ్మేయాలనిపిస్తుంది గొడుగు పట్టుకొని. మిస్టర్ కౌశిక్ అఫీషియల్ ఒక వీడియో వస్తుంది చూడండి గైస్, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
నా దాంట్లో నీ ప్రమోషన్ చేసుకుంటున్నావు. మా తినడాపు ఫస్ట్ చెప్పు, మన టీంలో నేను చిరాకు తెప్పించే పర్సన్ ఎవరు?
చెప్పు నువ్వు తింటున్నా. ఆయననే.
సోనుబాయ్. అందరికీ నువ్వేనా?
ఆయననే.
డాడీ, సోను డాడీ.
ఆయన మా పెద్ద డాడీ ఆయన.
అదే ఎందుకు తెప్పిస్తాడు సిచ్యువేషన్ చెప్పు ఒకటి.
ఆయన ఒకడు, రాకన్న ఒకడు.
సిచ్యువేషన్ చెప్పు.
ఇద్దరికి రాకన్నైనా నయమేమో కానీ అయినా నేను పక్క పక్కన కూర్చుంటే ఇరవై గొడవలు అవుతాయి.
అవును, డైలీ చూసేదే.
ఇరవై గొడవలు.
పబ్జీలో కూడా అట్లేం తిట్టుకుంటారు.
మళ్ళా పబ్జీలు అయితే
పబ్జీ ఆమె ఆయన అంటే మేము పోకపోతే దారుణంగా తిడతాడు.
పబ్జీలు అయితే ఎంత గలీజ్గా అంటే అంత గలీజ్గా తిట్టుకుంటాం. అయినా సరే మేమిద్దరం గొడవ ఆడతామా అంటే సీరియస్గా ఆయన అరిచిండు అనుకో నాకు ఏడుపు వచ్చేస్తుంది, కంట్ల నుంచి నీళ్ళు వచ్చేస్తుంది. ఎందుకంటే నా అనుకున్నా కాబట్టి నాకు నా అనుకున్నా కాబట్టి నాకు ఎవరైనా ఏమైనా అన్నా సరే నాకు ఏడుపు వచ్చేస్తుంది. అందుకని ఆయన నాకు ఎప్పుడూ ఏం అనలేదు. కానీ అంటే మజాక్ మజాక్లు అంటాడు కదా ఇక్కడ నుంచి వెళ్ళిపో అనుకొని, నాకు అప్పుడు నిజంగానే ఏడుపు వస్తుంది. ఆడికి పోయి నేను ఏడుస్తాను నేను తెలుసా ఇట్లా అన్నాడు అనుకొని.
నేను పర్సనల్గా చెప్తలే, మళ్ళీ ఏడిపోయాను మా సోను బైకి.